నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పట్టుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich welcome, welcome, grand welcome, golden time star. అనండి, వినండి, కనండి, సఫలు కూడా కొట్టండి, ఆరోగ్యంగా ఉంటుంది.
బాబా, ఈ మధ్య బాగా మీరు ట్రోల్స్కి బాగా ట్రోల్స్ చేస్తున్నారు.
ట్రోల్స్ ఎందుకు చేస్తున్నారంటే,
మీ కంటెంట్ పైన, న్యూమరాలజీ పైన.
అంటే ట్రోలర్స్ ఛానల్స్ ఉన్న వాళ్ళు ట్రోల్ చేస్తే ఏం కాదు, వాళ్ళ పని అదే. ట్రోలర్ అనే ఛానల్ పెట్టుకొని ట్రోల్ చేస్తారు కదా. ఇప్పుడు నేల టిక్కెట్టు, పూల చొక్క, వాడే ట్రోలే చేస్తాడు ఎప్పుడు, వాని పని అది.
వాళ్ళ జాబ్ అది. అవును, మీ చాలా సార్లు చేశారు, వస్తాయి.
దానివల్ల వాళ్ళకి డబ్బులు వస్తాయి, నా వీడియో వల్ల వాళ్ళకి డబ్బులు వస్తాయి. ఇంకేంటి మరి,
అంటే ఈ మధ్య ఆస్ట్రాలజర్స్ కూడా మీ వీడియోస్ని ట్రోల్ చేస్తున్నారు, ఎందుకని?
మంచిదేగా. అంటే ఆస్ట్రాలజీ వాళ్ళు మన వీడియోలు ట్రోల్ చేస్తున్నారంటే, అంటే నేను చెప్తున్నాను, అంటే నాకు ఆస్ట్రాలజీ గురించి పెద్ద నాలెడ్జ్ ఏం లేదు, ఎందుకంటే నా ఫీల్డ్ ఆస్ట్రాలజీ కాదు కదా, numerology, money power, yoga, motivation ఇవే నాకు. నేను దీని తప్ప ఇంక వేరే గురించి ఎక్కువ ఈ మధ్యకాలంలో వాస్తు క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి.
అవును, మనీ పవరు. అవును అవును అవును
ఓకే, ఏది ఉంటే అది జరుగుతుంది. అయితే మనం జూలై 10వ తారీఖు రోజు వేణుస్వామి గారి మొబైల్ నెంబర్ బాగలేదని చెప్పాను.
అవును
48 నెంబరు, 49 నెంబర్ వస్తుంది, బాగలేదు, లైఫ్ ఆగమైపోతుంది అన్నాను.
అవును.
మరి ఇప్పుడు ఆగమైందా? ఆగమైందా లేదా? ఇప్పుడు నేను వాళ్ళు నా గురించి మాట్లాడకపోతే నేను వాళ్ళ గురించి మాట్లాడడం కాదు. ఇక్కడ నేను ఒక న్యూమరాలజిస్ట్గా ఒక మొబైల్ నెంబర్ చూడగానే, ఇప్పుడు వంట వండే వాళ్ళు అన్నం ఉడికిందా లేదా అని చూస్తారుగా, అలానే ఒక మొబైల్ నెంబర్ చూడగానే ఎంత సెలబ్రిటీస్ అయినా వాళ్ళ నెంబర్ ఇస్తారుగా, రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఇది చేసుకోండి, అది చేసుకోండి అని చేస్తారుగా. సో వాళ్ళకి నేనేం చెప్తానంటే, నీ నెంబర్ బాగలేదు, ఫస్ట్ అది సరి చేసుకో, ఓకేనా? ఎవరైతే అంటుంటారో నా గురించి విమర్శిస్తుంటారో ఫస్ట్ వాళ్ళ నంబర్లు మార్చుకోవాలి.
Mobile numbers.
So ఇప్పుడు నా గురించి నా వీడియో చేశారు కాబట్టి 2016-17లో నేను ఫేస్బుక్ లైవ్ అగ్నిహోత్రం చేస్తుంటే నా ఫేస్బుక్ లైవ్లో వచ్చారు చిర్రావూరి గారు, చిర్రావూరి కృష్ణ కిషోర్ ఏదో పేరు. ఆయన అంటే నాకు శత్రువు కాదు, నేను ఆయనకు శత్రువు కాదు. ఆయన కొన్ని ఛానల్స్లలో అప్పుడు ఫేమస్, యూట్యూబ్ అప్పుడే స్టార్ట్ అయిందిగా, నేను ఫేస్బుక్ లైవ్ పెడుతున్నాను. ఓ మీరు కూడా వచ్చారా అని ఒక భక్తి భావంతో అన్నాం. కానీ మనీ ఈ మధ్యకాలంలో 15 రోజులు నేను నాకు ఈరోజు మా శిష్యులు పంపించారు. ఆ వీడియో ఏం పెట్టారంటే, ఏం పెట్టారంటే ఓరి నాయనో అని పెట్టేసి నేను 46 నంబర్ నా గురించే చెప్పుకున్నా.
తీరిపోతాయి ఇక. అప్పులకు మామూలు రెమెడీ కాదు ఇది.
ఈ ఎక్స్ప్రెషన్ చూడండి,
అందుకని మీ అప్పులు బాగా పోవాలన్నా, మీరు బాగా డబ్బులు సంపాదించాలన్నా, మీరు కింగులు కావాలన్నా, మీరు రాజ్యంలో రాజ్యం ఏలాలన్నా, మీరు ఒక సూర్యునిలాగా వెలగాలన్నా ఈ 46 నంబరు ఇదిగో ఎక్కడ రాసుకోమంటున్నాను, 46 నంబర్ ఇక్కడే రాసుకోవాలి.
ఎక్స్ప్రెషన్ చూడండి.
డబ్బుకు మీ జీవితంలో లోటే
అంటే ఈయన నన్ను కొట్టాలని చూస్తున్నాడా? కింద కామెంట్స్ కర్ర తీసుకురావన్నా, అంత సబ్జెక్ట్ లేదు నీకు, నువ్వు న్యూమరాలజిస్ట్ కాదు. నువ్వు ఒక వీడియో చేసేటప్పుడు న్యూమరాలజిస్టువా నువ్వు? ఫస్ట్ కంటి డాక్టర్ కన్నే చూస్తాడు, పంటి డాక్టర్ పన్నే చూస్తాడు. నువ్వు న్యూమరాలజిస్టువా? కాదు, నువ్వు ఆస్ట్రాలజిస్టువు. ఆస్ట్రాలజిస్ట్కి న్యూమరాలజీ సబ్జెక్ట్ ఏమొస్తుంది? ఏమొస్తుంది? 46 నంబర్ గురించి నీకేం తెలుసు? నీకేం తెలుసు? నీకేమీ తెలియదు, జీరో నాలెడ్జ్. అందుకోసము ఆయన నేను చెప్పిన దానికి 10 రూపాయలు ఖర్చు అవుతుంది, అవునా? నువ్వేమైనా ఫ్రీ చేస్తున్నావా? రిజిస్ట్రేషన్కి నంబర్ ఇస్తున్నావుగా, నీ నంబర్ ఇస్తున్నావుగా, రూపాయి కూడా తీసుకోవట్లేదా నువ్వు? నేను 19 సంవత్సరాలు ఫ్రీగా చెప్పిన యోగా క్యాంపులు. నా చరిత్ర తెలుసుకో ఫస్ట్ నువ్వు. నేను శారీరకంగా వికలాంగుని, ఫిజికల్లీ ఛాలెంజ్డ్, అవన్నీ అధిగమించు. ఆస్ట్రాలజీ ప్రకారమే నా మ్యారేజ్ డేట్ పెడితే డైవర్స్ అయింది. అందుకోసమే నేను ఒక నమ్ముకొని సక్సెస్ అయినా. అవును, ప్రపంచంలోనే హైయెస్ట్ ఫీల్డ్ ఉన్నాయి, ఇష్టమున్నవాడు వస్తారు, లేకపోతే లేదు. నేను గ్యారంటీలు వారంటీలు ఇవ్వ, ఇవన్నీ డైరెక్ట్ ఓపెన్గా చెప్తాను నేను. నువ్వేంది ఫీలింగు? నువ్వేం బ్రహ్మానందమా, బాబుమోహనమా, కామెడియన్వా? ఒక గురువుగా నువ్వు ఆస్ట్రాలజీగా ఉండి అందరినీ విమర్శిస్తున్నావు ఏంటి? పెద్ద నువ్వు సత్యపూసవా? నువ్వు సత్యపూసవా నువ్వు?
రాజ్యం ఏలాలన్నా, మీరు ఒక సూర్యునిలాగా వెలగాలన్నా ఈ 46 నంబరు ఇదిగో ఎక్కడ రాసుకోమంటున్నాను, 46 నంబర్ ఇక్కడే రాసుకోవాలి.
నేనేం చెప్పినా? నేను ఫీజు తీసుకున్నానా ఇక్కడ? చెక్ చేయి, 46 నంబర్ గురించి చెక్ చేయి ఫస్ట్. నువ్వు బాబుమోహన్వా, కామెడియన్వా, జబర్దస్తా, ఏంది ఇది?
డబ్బుకు మీ జీవితంలో లోటే ఉండదు.
కర్ర తీసుకొని కొడతావా? నీకు అంత ధైర్యం ఉందా?
అసలు మీ అప్పులన్నీ తీరిపోతాయి ఇక. అప్పులకు మామూలు
నేను ఆత్మవిశ్వాసం కోసం చెప్పా, నేను రాసుకుంటున్నా, నేను రాసుకుంటున్నా, నేను రాసుకుంటున్నా. నేను రాసుకోకుండా విజయం సాధించకుండా రాసుకొని ఊరికనే కూర్చోను. పొద్దుగల 4 గంటలకు లేస్తా, కాలకృత్యాలను తీసుకొని యోగా చేసుకుంటా, అన్నీ చేసుకుంటా, అగ్నిహోత్రం చేస్తా. అర్థమైందా? నువ్వేదో యజ్ఞం చేస్తా అన్నావు కదా, నిజంగా ఎంతమందికి సొంత ఇల్లు కట్టించావు?
ఎంతమంది సొంత ఇల్లు అయినాయి మనల్ని పెట్టు. నా రెమెడీస్ పాస్ అయిన వాళ్ళు ఒక్క రూపాయి తీసుకోకుండా లక్షల కోట్ల మంది నా వీడియోలు చూసి సొంత ఇల్లు పొందారు, కార్లు తీసుకున్నారు. అర్థమైందా? అందుకోసమే ఫస్ట్ నీ పని నువ్వు చూసుకో. అంతేందుకు నువ్వు ఏదో మొబైల్ నెంబర్ ఇస్తున్నావు కదా రిజిస్ట్రేషన్ కోసం అనేది, 8885569579. ఇది చాలా బ్యాడ్ నంబర్. ఒక మొబైల్ నంబర్లో 8 అనేది 3 సార్లు రాకూడదు. అందుకోసం నువ్వు 2016లో వచ్చి బాగా డెవలప్ అయ్యి మధ్యలో అయిపోయినావు. 7 లక్షల సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఇన్స్టాగ్రామ్లో 72,000 మంది ఉన్నారు. ఎంతమంది చూస్తున్నారు నీ వీడియోలు? అర్థమైంది? ఇప్పుడు మీకు మీ గురించి నువ్వు చూసుకో ఫస్ట్. ఇది చాలా worst number as per numerology ప్రకారం. నేను న్యూమరాలజీ గురించి చెప్తున్నా కాబట్టి నంబర్ల గురించి. సో అందుకోసమే ఎదుటి వ్యక్తిని విమర్శించ, ఇంకోటి నన్ను ఒక్కరినే విమర్శిస్తలేవు నువ్వు, నండూరి వారిని అందరినీ విమర్శిస్తున్నావు. నువ్వు పెద్ద సత్యపూసలా, సత్యారిచంద్రునివా, మహాత్మా గాంధీవా, గౌతమ బుద్ధినివా? నువ్వేం డబ్బులు తీసుకోవా? నువ్వేమన్నా జూనియర్ ఆర్టిస్ట్వా, కమెడియన్వా? ఆడికి వెళ్ళు మరి జబర్దస్త్కి. సో అందుకోసమే జాగ్రత్త, నీ పని నువ్వు చూసుకో, మా పని మేము చేసుకుందాం. కలియుగంలో ఎవడు పెద్ద సత్యపూసేం కాదు, సత్యహరిశ్చంద్రుడు కాదు. నేను ఇంకో విషయం చెప్తా ఎప్పుడు కూడా యూట్యూబ్లో, no guarantee, no warranty, no return back money. నువ్వు అంటావా? నువ్వు చెప్పగలుగుతావా? చెప్పలేవు, నీ దగ్గర లేదంత సత్తా. సో అందుకోసం జాగ్రత్త, నీ మొబైల్ నెంబర్ ఫస్ట్ మార్చుకో, మార్చుకొని జనాలకి హితవు చేయించు, ఓకేనా? సో నీ ఆస్ట్రాలజీ, నీకు ఉన్న జ్ఞానాన్ని దాంట్లో కంటెంట్ వెతుక్కో, నీ వీడియోస్ అన్నీ చూసుకో. ఒక గౌరవం ఉండే నీ పైన. ఇప్పుడు ఆ గౌరవం కూడా జనాలకు పోతుంది కొన్ని రోజుల తర్వాత. అర్థమైందా? ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. డాక్టర్ పని డాక్టర్ చేయాలి, యాక్టర్ పని యాక్టర్ చేయాలి, ట్రోలర్స్ పని ట్రోలర్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నీ మొబైల్ నెంబర్ చాలా డేంజర్లో ఉంది, మార్చుకో. మార్చుకోకపోతే నీ కర్మ. నేను చెప్పిన చాలామందికి చెప్పినా చెప్తే వినిపించుకోలేరు, పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఆగమైపోయినారు. నీది కూడా అంతే, ఓకేనా? సో అందుకోసమే నిత్యాగ్నిహోత్రం చేసే వ్యక్తిగా చెప్తున్నా నేను. 20 సంవత్సరాలుగా నిత్యాగ్నిహోత్రం చేస్తున్నా. మహాశివరాత్రి రోజు 24 గంటలు మహామృత్యుంజయ యజ్ఞం చేస్తా, గాయత్రి యజ్ఞం చేస్తా. అర్థమైందా? సో మీ గురువులు ఏం నేర్పారో నాకు తెలియదు, కానీ నా గురువులు నాకు బాగానే నేర్పారు. Okay, thank you, all the best అని చెప్తున్నా. మంచిగా ఇక్కడ నుంచి అయినా నీ సబ్జెక్ట్ వీడియోలు చేసుకో. పక్కోడు ఏమైందని నీకు అవసరం లేదు అంటే నీకు పని లేదని నాకు అర్థమైంది. నీకు పని లేదు, నీకు కంటెంట్ లేదు, వేరే వాళ్ళ వీడియోలు చూసుకుంటూ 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 అవి కట్ చేసుకొని అన్నిలో పెడుతున్నావు అంతే. దీనివల్ల నాకు నష్టం ఏం లేదు. మీ శిష్యులకు కూడా ఆ నంబర్ ఇచ్చావు కదా, నా గురించి తెలుస్తుంది, నన్ను కాంటాక్ట్ అవుతారు. ఓకేనా? Thank you so much, మంచి పని చేస్తున్నాం.
ఓకే బాబా, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
న్యూమరాలజీ కాదు, ప్రతి నెల 1వ తారీఖు. ఇప్పుడైతే సూపర్ కోడ్ వచ్చేస్తుంది. ఈ నెల అక్టోబర్ 1వ తారీఖు సూపర్ కోడ్ సూపర్ ఇచ్చే మళ్ళీ 1 ఇయర్ తర్వాత వస్తుంది.
అవునవును, 1, 10, 19.
అడ్మిషన్ అయితే ఇప్పుడే అప్లై చేసాను కానీ ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు కదా. నేను మాత్రం తప్పకుండా చెప్పేది ఏంటంటే ఈ సబ్జెక్ట్ గ్యారంటీ. నేను కాదు, నేను 100 సంవత్సరాలు ఉంటున్నా, 80 సంవత్సరాలు అది తర్వాత. కానీ ఈ సబ్జెక్ట్ నేర్చుకుంటే నేను కోటీశ్వరుడు అయ్యా, 2 ఇల్లు కొనుక్కున్నా, ఒక కారు కొనుక్కున్నా, తెలుసు కదా మీ అందరికీ. సో అందుకోసమే నేను నా దగ్గర సబ్జెక్ట్ నా దగ్గరికి వచ్చిన శిష్యులకి మొత్తం పూర్తిగా నేర్పించి పంపిస్తున్నాను, ఎక్కడ దాచుకోకుండా. వాళ్ళు కూడా కోటీశ్వరులు అయిపోతున్నారు. ఓకేనా? అది మీ అందరికీ తెలుసు ఆల్రెడీ. తెలుగు రాష్ట్రాల్లో ప్రపంచవ్యాప్తంగా mobile number, vehicle number, bank account number, marriage dates, పంచరత్నాలు తీసుకొచ్చింది మనమే. దీన్ని కాపీ పేస్ట్ చేసుకుంటారు, మీకు తెలుసు. ఇక మనకు ఈ న్యూమరాలతో మనకు వాస్తు క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతున్నాయమ్మా.
ఎప్పుడు బాబా?
అది అక్టోబర్ 6వ తారీఖు ఆన్లైన్లో. ఇవన్నీ ఎక్కువ ఆన్లైన్లో జరుగుతాయి. ఏమైనా ఉంటే డైరెక్ట్ క్లాసులు కూడా చెప్తాము ముందే.
ఓకే
సో 6వ తారీఖు వాస్తు క్లాసు, అది కూడా online.
okay. Money power classes?
Money power classes ఈసారి మనీ పవర్ మాస్టర్ క్లాసులు వేరు, మనీ పవర్ క్లాసులు వేరు. Money power master class ప్రతి నెల 19th ఉంటుంది.
Okay okay
money power classes మనకి 15వ తారీఖు, ఎందుకంటే 15వ తారీఖు అంటే అది కూడా 6x6 వస్తుంది.
okay
అప్పుడు డైరెక్ట్ మనకు ఆన్లైన్లో జరుగుతాయి అవి money power classes.
okay
Money power master క్లాసెస్కు fee ఎక్కువ. ఇది మధ్యతరగతి వాళ్ళు కూడా చేసుకోవచ్చు. 6999లోనే ఒక దాదాపుగా 5 నుంచి 6 రోజులు వస్తాయి. అది 51,000 పెట్టలేరు కదా మాస్టర్ క్లాసులకి. ఇది మళ్ళీ అవకాశం, 1 ఇయర్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం సొంత ఆఫీస్తో.
okay okay.
తర్వాత ఈ నెల ఏది అక్టోబర్ 27వ తారీఖు ఆదివారం రోజు డైరెక్ట్ మనీ పవర్ క్లాస్ కూడా ఉంటుంది.
అక్టోబర్ 27.
27నేమో మనకు డైరెక్ట్ మనీ పవరు, 15వ తారీఖు online.
Okay okay okay
ఓకేనా? ఇది 6 రోజులు ఉంటుంది. అదే మనం డైరెక్ట్ ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది.
okay. Yoga classes regular.
Yoga class regular ఉంటుంది. పామిస్ట్రీ 10వ తారీఖు ఉంటుంది.
Okay okay.
వాస్తు 6వ తారీఖు ఉంటాయి. ఇవి Classes. తర్వాత మీ పిల్లలకు కానీ పేర్లు పెట్టుకోవాలన్నా కంపెనీకి, మొబైల్ నెంబర్కి, వెహికల్ నెంబర్కి, బ్యాంక్ అకౌంట్ నెంబర్కి, మళ్ళీ భారతదేశంలో ఏ రాష్ట్రంలో మీకు మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది.
Vehicle number.
మొబైల్ నెంబర్ మాత్రం చాలా కాస్ట్లీ, 20,000 నుంచి 2 లక్షల దాకా ఉన్నాయి. అయితే మీకు ఇంకో విషయం అనుకుంటారు, మీరు ఎంత గాడిద కష్టం చేసినా మీకు రిజల్ట్స్ మీ దాకా వచ్చి మీ అకౌంట్లో డబ్బులు పడి వెంటనే వెళ్ళిపోతున్నాయి అంటే ఖచ్చితంగా మీ మొబైల్ నెంబర్ బాగలేదు ఒకటి, మీ అకౌంట్ నెంబర్ కూడా బాగలేదని తెలుసుకోండి. రెండు, ఫస్ట్ మొబైల్ నెంబర్ మార్చండి. ఎందుకంటే నేను నేమ్ కోర్స్ ఇచ్చినా మీరు సరిగా రాయకపోవచ్చు, కానీ మొబైల్ నెంబర్ అనేది ఇమ్మీడియట్గా రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే మీరు హలో అంటారు, విశ్వం బోలో అంటది. నువ్వు రాంగ్ నెంబర్ అనుకో, అది కూడా రాంగ్ నెంబర్ అవుతుంది, నీకు రైట్ నెంబర్ కాదు. మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఈరోజు ఎప్పుడు ఫ్రీగా దొరికే ఈ సిమ్ములు ఎందుకు లక్షలు లక్షల్లో అమ్ముకుంటున్నారు? మొబైల్ నెంబర్లు అమ్ముకునే ఏజెంట్లు ఈరోజు నేనన్నా ఇంకా 20,000 అమ్మితే వాళ్ళు 40,000 అమ్ముతారు. నేను 46,000 అమ్మితే వాళ్ళు 75,000 అమ్ముతున్నారు. అంటే అర్థం చేసుకోండి, నేను తెచ్చిన సబ్జెక్టు నాది చూసి ఈరోజు ఏజెంట్లు నాకన్నా ఎక్కువ నెలకి నేను 5 లక్షలు 10 లక్షలు సంపాదిస్తా కావచ్చు అన్నీ కలిసి.
కానీ వాళ్ళు ఒక్కరోజునే 6 లక్షలు 10 లక్షలు సంపాదిస్తున్నారంటే ఆలోచించండి. 20,000 రూపాయల శాలరీస్ ఉన్న వ్యక్తులు అంత సంపాదిస్తున్నారంటే మొబైల్ నెంబర్ల పవర్ ఎంతో అర్థం చేసుకోండి మీరు. ఓకేనా? అందుకని మొబైల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్ అన్నిటికంటే, అది ఫాలో చేసుకోండి ఇక. Okay, thank you, happy Bharat.